హాయ్, హలో, నమస్తే అండి. మీరు చూస్తున్నారు CRK videos one six. ఈరోజు వీడియోలో ఇక్కడ జనాలు ఎందుకున్నారు, ఏమి, ఎట్లా అనేది తెలియజేస్తూ ఆల్రెడీ పొద్దున్నే మీకు లైవ్ ద్వారా అయితే చూపించడం అయితే జరిగింది. ఇక్కడ ఏం జరిగింది, ఏమి మొత్తం అంతా కూడా మీకు ఆ వీడియో ద్వారా తెలియజేయడం అయితే జరిగింది. సో ఇప్పుడు సాయంత్రం దగ్గర దగ్గర ఐదు గంటల సమయం అవుతున్నా కూడా ఇక్కడ జనాలు అయితే ఇంకా తగ్గట్లేదు. ఎంతకంతకు పెరగడమే తప్ప జనాలు అయితే తగ్గట్లేదండి. ఇంకా ఈరోజు మొలకల చెరువులో ఏం రేట్లు ఉన్నాయి, ఏమి ఎట్లా అనేసి అయితే చూసుకుంటే ఆల్రెడీ వీడియో పోస్ట్ చేశాను. ఇంకా ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం ధరలు చూసుకుంటే ప్రస్తుతానికి రెండు వందల ఎనభై రూపాయల వరకు ధరలు అయితే నడుస్తున్నాయి. ఇంకా ఇక్కడ జరిగినటువంటి సంఘటన చాలా దురదృష్టకరము. దీన్నంతా మనం ఖండించాలి. మీరు కూడా ప్రతి ఒక్కరు ఈ వీడియోని షేర్ చేసి ప్రతి ఒక్కరికి కూడా తెలియజేసి ప్రతి ఒక్కరిని ఇది ఉత్తేజపరిచే విధంగా అందరికీ ఈ సమాచారం అనేది తెలియజేసే విధంగా ఈ వీడియో అయితే మీ ముందుకైతే తీసుకొస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా షేర్ చేసి అందరికీ తెలియజేసి ఇటువంటి చీడ పురుగుల్ని సమాజంలో లేకుండా ఏరి పారేయాలన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు రావడం అయితే జరుగుతుంది. ఓకే, thank you అండి. నెక్స్ట్ వీడియో ద్వారా మళ్ళీ మీ ముందుకు వస్తాను.